Hello everyone, welcome to Venyan Recipes. చింతపండు వేయకుండా చాలా టేస్టీగా ఈరోజు వీడియోలో నేను పప్పుని ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. పప్పు చేయడం ఆల్రెడీ అందరికీ వచ్చు, కాకపోతే ఈరోజు ఈ వీడియోలో నేను నా స్టైల్లో మీకు చేసి చూపిస్తున్నాను. ఈ పప్పు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, సో వీడియోని పూర్తిగా చూడండి. Let's start the video. ఇక్కడ నేను పావు కప్పు కందిపప్పును తీసుకొని దాంట్లో ఎలాంటి చెత్త లేకుండా చూసుకొని వాటర్తో శుభ్రంగా వాష్ చేసి తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను పప్పులో వేసుకోవడం కోసం 7-8 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజ్ టమాటాలు, అలాగే ఒకటి కొంచెం పెద్ద సైజ్ ఉల్లిపాయను తీసుకున్నాను. పప్పుని ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందాక చూపించుకున్న కూరగాయలన్నింటినీ కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని ఉడకడానికి ఈజీగా ఉండేలా చూసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి అర టీ స్పూన్ పసుపుని కూడా వేసుకోవాలి. అలాగే ఈ పప్పుని ఉడకడానికి పెట్టుకునే ముందే ఇందులో ఒక స్పూన్ ఉప్పుని వేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకొని ఈ పప్పు అంతా కూడా చక్కగా ఉడకడానికి ఒక పెద్ద గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని ఇలా కదుపుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ పైన రబ్బర్తో పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మంటను ఉంచుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని ఉడికించుకోవాలి. 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోని ఆవిరంతా కూడా బయటికి పోయేంత వరకు వెయిట్ చేసి తర్వాత మూత తీసి దీన్నంతా కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా గరిటెతో మ్యాష్ చేసుకోండి. గరిటెతో మ్యాష్ చేసుకోవడం కష్టం అనిపిస్తే మీరు పప్పు గుత్తితో కానీ లేదంటే విస్కర్తో కానైనా చేసుకోవచ్చు. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీన్ని వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీ అవసరాన్ని బట్టి వాటర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇదే కుక్కర్ని పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి కొంచెం కాగనివ్వాలి. నూనె కాస్త కాగిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ తాలింపు గింజల్ని, ఒక ఎండుమిరపకాయని, కొంచెం కరివేపాకుని వేసుకోవాలి. ఇవన్నీ కూడా నూనెలో చక్కగా వేగిన తర్వాత ఇందాక మనం రెడీగా పక్కన ఉంచుకున్న పప్పుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఒకసారి ఉప్పుని చెక్ చేసుకొని కలవకపోతే మీకు రుచికి తగినంత ఉప్పుని వేసి బాగా మిక్స్ చేసుకొని పప్పుని కాస్త మరగనివ్వాలి. తాలింపు వేసిన పప్పు మరిగితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. పప్పు ఇలా ఒకసారి మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దింపేసుకోవడమే. మీరు పప్పును ఎలా చేసుకుంటారనేది కామెంట్లో చెప్పండి. మీరు ఎప్పుడు చేసుకునే పప్పు కాకుండా ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత నేను చెప్పిన విధంగా పప్పును చేసి చూడండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.